ఎమ్మెల్సీ ఎన్నికల శిబిరాన్ని సందర్శించిన ఎమ్మెల్యే బత్తుల ఎన్డీఏ శ్రేణులతో కలిసి రాజానగరం నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న మండల కేంద్రాలను సందర్శన, పోలింగ్ సరళిపై ఎన్నికల అధికారులను అడిగి తెలుసుకుని ఓటింగ్ శాతంపై ఆరా, అధిక శాతం ఓటింగ్ జరిగేలా చూడాలని ఎన్డీఏ శ్రేణులకు సూచన. ఉదయం నుంచి శ్రేణులను అప్రమత్తం చేసి ఎన్డీఏ ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గెలుపు సునాయాసంగా దక్కేలా సూచనలు, సలహాలు, ఎన్నికల నియమావళిని గౌరవిస్తూ ఎన్నికల సంఘం పోలీసులకు సహకరించాలని శ్రేణులకు సూచన. పట్టభద్రులు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎమ్మెల్యే బత్తుల పిలుపు. ఎన్నికల సరళిని పరిశీలించి ఎన్డీఏ శ్రేణులకు తగు సూచనలు ఇచ్చిన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఈ రోజు జరుగుతున్న ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం ఎన్డీఏ శ్రేణులతో సమన్వయంతో సమిష్టిగా ముందుకెళుతూ ఉదయం నుండి ఎన్నికలు జరుగుతున్న మండల కేంద్రాలను ఎన్డీఏ శ్రేణులతో కలిసి సందర్శించి పోలింగ్ శాతాన్ని పరిశీలించి పోలింగ్ జరుగుతున్న తీరును ఎన్నికల అధికారిని అడిగి తెలుసుకున్నారు. అలానే అధిక శాతం ఓటింగ్ జరిగేలా ప్రతి గ్రామం నుండి పట్టభద్రులు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకొని శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం అందరూ కృషి చేయాలని ఎన్డీఏ శ్రేణులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ ఎన్నికల శిబిరంలో వీరి వెంట జనసేన, తెలుగుదేశం, బీజేపీ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి సీనియర్ నేతలు, పలువురు ఆయా పార్టీల కార్యకర్తలు, పట్టభద్రులు పాల్గొన్నారు.